నూర్ బాష్ దూదేకుల కమ్యూనిటీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమని YSRCP దూదేకుల కమ్యూనిటీ కోస్తాంధ్ర కన్వీనర్ కె పీర్ మహమ్మద్ కొనియాడారు. ఎన్నో దశాబ్దాలుగా దూదేకుల వారిని సినిమాలలో, సమాజంలో పలు సందర్భాలలో కులం పేరుతో దూషిస్తున్న సమయంలో ఎన్నో పర్యాయాలు ప్రభుత్వాలకు విన్నవించుకున్నప్పటికీ దూదేకుల వారికి న్యాయం జరగలేదు. 2019 YSRCP Jaganmohan Reddy ప్రభుత్వంలో సమస్యను తీసుకెళ్లిన వెంటనే జీవో రూపంగా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని తెలియజేశారు. వైఎస్ఆర్ షాదీ తోఫా ద్వారా పేద ముస్లిం పిల్లల వివాహ సమయంలో 1,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడమే కాకుండా మద్రసాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేసిన ఘనత కూడా YSRCP ప్రభుత్వానిదని తెలియజేశారు. దూదేకుల వారిని కుల పరంగా దూషిస్తే ఐపీఎస్ సెక్షన్ 1860 కింద చట్టపరంగా శిక్ష అర్హులని ప్రభుత్వం జీవో జారీ చేయడం హర్షించదగ్గ విషయమని, అందుకే ప్రతి నూర్ బాషా సోదర సోదరీమణులు జగన్ కి కృతజ్ఞత అభినందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోస్తాంధ్ర రాయలసీమ కన్వీనర్లు షేక్ సలీం, డాక్టర్ డి మస్తానమ్మ, కాజావలి, షరీఫ్, నాగయ్య, మీరా సాహెబ్ పాల్గొన్నారు.
నేను రాష్ట్ర నూర్ బాషా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే YSRCP కోస్తాంధ్ర కన్వీనర్గా కూడా నియమించబడ్డాను. అలాగే సలీం గారిని కూడా నియమించబడడం జరిగింది. రాయలసీమ కన్వీనర్గా డాక్టర్ మస్తానమ్మని నియమించడం జరిగింది. అలాగే మా రాష్ట్ర నాయకులు ఖాజావలి గారు, షరీఫ్ గారు అందరూ ఇక్కడ మా పాల్గొన్నామండి. ఎన్నో శతాబ్దాలుగా మేము బాధపడుతూ వస్తున్న విషయం ఏంటంటే, మమ్మల్ని చాలామంది దూదేకుల, లద్దాఫ్, పింజారి అని మాటలతో బాధ పెడుతూ వచ్చారు. మేము దశాబ్దాలుగా చాలా బాధపడుతున్నాము. ఈ విషయం మీద ఇంతకుముందు రాజకీయ పార్టీలకు కూడా మేము ఎన్నో మెమోరాండాలు ఇచ్చాం, తెలియపరిచాం, కానీ ఎవరు స్పందించలేదు. ఈ తరుణంలో 1960 2019లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆయనకు విన్నవించగా ఆయన వెంబటే స్పందించి మాకు జీవో నెంబర్ 20ని విడుదల చేశారు. ఈ జీవో నెంబర్ విడుదల సందర్భంగా ఎవరైనా దూదేకుల, పింజారి, లదాఫ్ అని ఎవరైనా తిట్టినట్టయితే వారికి 1860 IPC ప్రకారం శిక్ష అర్హులవుతారని చెప్పేసి జీవో ఏర్పాటు చేశాం. వారందరికీ మేము నూర్ భాష రాష్ట్ర నూర్ భాష సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రాష్ట్రంలో ఉన్న మైనార్టీలందరికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నో లబ్ధి కార్యక్రమాలు చేశారు. షాదీ తోఫా కానీ, అలాగే హజ్ కమిటీకి ఇంతకుముందు హైదరాబాద్ వెళ్ళి ఫ్లైట్ ఎక్కేవాళ్ళు, అది మన విజయవాడకు తీసుకుని వచ్చిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. రాబోయే కాలంలో రాష్ట్రంలో ఉన్న 23 లక్షల మంది నూరు భాషలందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మటి ఉండి రేపు 24లో ఆయన్ని 175 175 గెలిపించే విధంగా మా శాయశక్తులా మేము పోరాడతామని చెప్పేసి సభాపూర్వకంగా మీకు చెప్తున్నాం.
కోస్తాంధ్ర పర్యటనలో భాగంగా మా రాష్ట్ర నూర్భాష సంఘం అధ్యక్షులు కె పీర్మహమ్మద్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు మస్తానమ్మ గారు nellore రావడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ రాజ్యసభ సభ్యులు మస్తానరావు గారిని, అలాగే మన విజయసాయి రెడ్డి గారిని కలిసి మేము వైఎస్ఆర్ తరఫున తాడేపల్లి కేంద్ర కార్యాలయం నుంచి నియమించబడ్డామని చెప్పి తెలియజేశాము. వాళ్ళు కూడా పార్టీకి అనుకూలంగా పనిచేయమని చెప్పి చెప్పారు. భవిష్యత్తులో నూరు భాషలకు మరింత అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న గౌరవ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి జీవో రిలీజ్ చేశారు. గతంలో మన nellore లోనే పింజారి, పింజారోడ, పింజార్దానా అని రకరకాలుగా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది గురి చేసేవాళ్ళు. దాని మీద మేము ఎన్నో రిప్రజెంటేషన్లు జిల్లా కలెక్టర్లకు ఇచ్చాము, ఐఏఎస్లకు ఇచ్చాము, లేదా సీఎం గారికి మెయిల్స్ ద్వారా తెలియజేశాము. ఇప్పటికీ స్పందించి మాకు ఒక జీవో రూపేణ, జీవో MS 20 రూపేణ మాకు ఒక జీవో ఇచ్చారు. ఐపీసీ సెక్షన్ 1860 ప్రకారం ఎవరైనా మమ్మల్ని కుల ప్రకారంగా ఎవరైనా మమ్మల్ని తిడితే దాని మీద శిక్షార్హులు అని చెప్పి ఇవ్వడం మాకు ఎంతో ఆనందకరం. భవిష్యత్తులో కూడా మేము వైఎస్ఆర్ తీర్పును మమ్మల్ని నియమించారు కాబట్టి రాష్ట్రమంతా తిరిగి వైఎస్ఆర్ 2024లో గౌరవ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసే విధంగా మేము అన్ని ప్రాంతాల్లో విజిట్ చేస్తామని తెలియజేస్తూ, ఈ సందర్భంగా nellore కు చేసిన మా రాష్ట్ర అధ్యక్షులు గారికి, మస్తానమ్మ గారికి మేము nellore జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమ్మ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, నూర్బాషా దూదేకుల సంక్షేమ సంఘం, అదేవిధంగా రాయలసీమ నూర్బాషా దూదేకుల సంఘం YSRCP కన్వీనర్గా కూడా కేంద్ర కార్యాలయం నుంచి ఆదేశాలు అందాయి. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్లో మీడియా ముఖంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నూర్బాషా దూదేకుల కమ్యూనిటీని ఎవరైనా కులం పేరుతో దూషిస్తే వాళ్లకు శిక్ష తప్పదు అని నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి చారిత్రాత్మక జీవో ద్వారా ఈరోజు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో దశాబ్దాలుగా దూదేకుల కమ్యూనిటీని లద్దాఫ్, పింజారి, దూదేకుల వాడ అని ఎన్నో రకాలుగా కులం పేరుతో దూషిస్తున్న సందర్భాలలో పలు సందర్భాలలో మేము చట్టపరంగా అటువంటి వారిపైన చర్యలు తీసుకోమని వేడుకున్నా కూడా మాకు లాభం లేకపోయింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఒక జీవో రూపంగా తర్వాత సెక్షన్ 1860 ప్రకారంగా ఎవరైతే కులం పేరుతో దూషిస్తే వాళ్ళు శిక్షార్హులు అని ఇచ్చినటువంటి నిర్ణయం అన్నది చాలా గొప్పది. ఆ సందర్భంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూర్బాషా సోదర సోదరీమణులందరూ కూడా జగనన్న ప్రభుత్వానికి, సీఎం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మదరసాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. పేద పిల్లల వివాహ సమయంలో ఇచ్చేటటువంటి వైఎస్ఆర్ షాదీ తోఫా 1,00,000 రూపాయలు కూడా గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఇవ్వలేదు. మనకు సచార్ కమిటీ, రంగనాథ మిశ్రా లాంటి కమిటీలు ఎన్నో చెప్పాయి. ఆంధ్రప్రదేశ్లో తర్వాత మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క పరిస్థితి ఎస్సీ ఎస్టీల కంటే దారుణంగా ఉందని తెలియజేశారు. ఆ క్రమంలో మైనారిటీల యొక్క జీవితాలలో వెలుగులు నింపడానికి, వాళ్ళ సర్వతోముఖాభివృద్ధికి వైఎస్ఆర్ కుటుంబం 4% రిజర్వేషన్ కానీ, తర్వాత ఇలాంటి ఎన్నో పథకాలను ఇంప్లిమెంట్ చేశారు. ఆ దశలో ఈరోజు నూర్బాషా కమ్యూనిటీ మైనారిటీలలో అంతర్భాగంగా ఉన్నారు. 60 లక్షల మంది మైనారిటీలు ఉంటే 23 లక్షల మంది దూదేకుల కమ్యూనిటీ ఉన్నారు. అలాంటి కులాన్ని కించపరిచే విధంగా సమాజంలో కానీ, సినిమాలలో కానీ, టీవీ సీరియల్స్లో కానీ ఎవరైనా దూషణలు చేస్తే వాళ్ళకు చట్టపరంగా చర్యలు తప్పవు అని ఇచ్చినటువంటి జీవో పరంగా మేమందరము కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగనన్నకు నిజంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము.